హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందో తెలుసా? మనం మన కార్ షోరూమ్కి వెళ్తున్నాము. కార్లు సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ టూ ముందు ఎలా ఉన్నాయి కాస్ట్, సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ తర్వాత కాస్ట్లు ఎలా ఉంటాయో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకున్నాం అనుకుంటాం. మనం వెళ్తూ మాట్లాడుకుందాం. చలో కమాన్ గాయ్స్. చూసుకోవచ్చు, ఇప్పుడే ఇంట్లో నుంచి స్టార్ట్ అయిపోయాము. మా జోసిత్ని మా మిస్సెస్ని తీసుకొని కార్ షోరూమ్ దగ్గర ఎంతెంత రేట్స్ ఉన్నాయో తెలుసుకునేద్దాం. నాకు తెలిసి దాదాపు లక్ష రూపాయల దాకా ఒక కారు మీద తగ్గబోతుంది ట్వంటీ సెకండ్. ఇప్పుడు ప్రజెంట్ రేటు అప్పటి రేట్లో తెలుసుకుందాం. చలో, మీరు చూసుకోవచ్చు, మనం ఇప్పుడు వెళ్తున్నది ఎక్కడో తెలుసా? ఆవలల్లి దగ్గర మన కారు షోరూమ్లు ఉన్నాయి. ఆ కార్ షోరూమ్లో దగ్గర హోండా ఉంది, మారుతి సుజుకి ఉంది, టొయోటా ఉంది, టాటా ఉంది. ఏం కావాలన్నా ఏం కావాలన్నా ఆ షోరూమ్ అన్ని మన ఇంటి దగ్గరలోనే ఉన్నాయి. ఆ షోరూమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం ఒక్కొక్క కారు పైన ఎంత తగ్గుతుందో మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట. హోండా ఉంది, లెఫ్ట్ సైడ్లో వచ్చి మారుతి సుజుకి. ఇప్పుడు వెళ్దాం.
ఫస్ట్ హోండాకి వెళ్తున్నామండి. బైక్లో వచ్చి కార్లో పోవాలన్నమాట.
చూసుకోవచ్చు. ఇప్పుడు మా వైఫ్ ఏమంటుందో తెలుసా, బైక్లో వచ్చాము, పోతే పోతే కారులో వెళ్ళాలని. వెళ్ళిపోవచ్చు అండి, అదేం పెద్ద విషయమే కాదు.
ఊరికి అన్నా నేను.
ఒక్క స్వైప్ చాలు, మనం కారు తీసుకు వెళ్ళిపోవచ్చు. బట్ రేట్లు చాలా డిఫరెన్స్ ఉంటాయి. ఫోర్ డేస్లో మనకి రేటు వన్ ల్యాక్ డిఫరెన్స్ వస్తుందంట. చూద్దాం ఏమేమి కార్లు డిఫరెన్స్ వస్తాయో. మామూలుగా లేవురా లాయిలా, కార్లే కార్లు, కార్లే కార్లు. చూసుకోవచ్చు. అంతకుముందు నేను లాస్ట్ ఇయర్ భరత్ దగ్గ భరత్ గారి దగ్గరే మనం రెండు ఒక ఫస్ట్ శాంట్రో తీసుకున్నాము. అప్పుడు కూడా ఈయన దగ్గరే తీసుకున్నాం. Grand i ten Nios aqua blue last మినిట్లో డ్రాప్ అయ్యాము. అప్పుడు కొన్ని బిజినెస్ వర్కౌట్ అవ్వలేదు. సో ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ car rates almost ten percent G S T తగ్గింది. సో అందువల్ల ఒక్కొక్క కారు పైన మనకి కార్ వేరియంట్ని బట్టి మనకి సెవెంటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ మ్యాక్స్ కూడా తగ్గొచ్చు. ఎందుకంటే కాస్ట్ కార్ వాల్యూ బట్టి ఉంటుంది కాబట్టి. అదే చూస్తాను, ప్రైస్ లిస్ట్ కూడా వచ్చేసింది, మీతో షేర్ చేసుకుంటాను సూన్. లిస్ట్ మన దగ్గర ఉంది. ఇప్పుడు మనం హోండాయి బండ్లు చూసుకుంటే కనుక హోండాయిలో గ్రాండ్ ఐటెన్ నియోస్ మీద ఒక్కొక్క మోడల్ పైన మనకి డెబ్బై నుంచి లక్ష రూపాయల దాకా తగ్గిందనమాట. నెక్స్ట్ పోతే ఎక్స్టర్ కూడా సేమ్ అంతే. అంటే మనం తీసుకున్న వేరియంట్ని బట్టి మనకి చేంజ్ అయిపోతుంది ప్రైజు. ఎక్స్టరు బాగా తగ్గింది కొంచెం. మీ మీడియం రేంజ్ బండ్ల పైన అయితే టెన్ పర్సెంట్ తగ్గింది. హై ఎండ్ బండ్ల పైన అయితే ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గిందనమాట. ఇంకపోతే హోండాయిలో వచ్చి I twenty పైన ఒక ఫైవ్ పర్సెంట్, నెక్స్ట్ పోతే వెన్యూ పైన ఒక ఫైవ్ పర్సెంట్ టీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది.
టీ అంట.
సో మనకి టీ కూడా ఆఫర్ చేశారు, ఫీలింగ్ హ్యాపీ. పోతే ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్న బండి వచ్చి గ్రాండ్ ఐటెన్ నియోస్. సో అది స్పోర్ట్స్ వచ్చి స్పోర్ట్స్ ఆటోమేటిక్ ఆటోమేటిక్ మాన్యువల్ అనుకుంటా. స్పోర్ట్స్ నైన్ స్పోర్ట్స్ మాన్యువల్ మనకు ఒక నైన్ దాకా పడేటట్టుంది అనమాట కాస్ట్. సో అదే మనం బార్గెనింగ్ చేస్తున్నాము, చూస్తాం ఎంత ఫైనల్ ప్రైస్కి వస్తే దాన్ని బట్టి మనం ఏ బండి అనేది మనం డిసైడ్ అయిపోవచ్చు. మనకు వచ్చే డిస్కౌంట్ని బట్టి, దసరా ధమాకా ఆఫర్లు, దివాళీ ధమాకా ఆఫర్లు అన్నీ బట్టి చూద్దాం. ఏమబ్బా నీకే బండి నచ్చింది? గ్రాండ్ i ten Nios తీసుకుందామా? సెకండ్ బండి మామూలుగా ఉండదు మనతో. ఏందబ్బా మొహం అట్ట పెట్టావా? హోండాయిల్ అయిపోయింది, ఇప్పుడు మనం మారుతి సుజుకి వచ్చేసాం అనమాట. ఇక్కడ ఎలా ఉందో సిచ్యువేషన్ మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం, ప్రైస్ వేరియంట్స్ ఎలా ఉంటాయి. సో మనం ఇప్పుడైతే మారుతి సుజుకి షోరూంలో కే టెన్లో ఉన్నాం అనమాట. కే టెన్ అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది అబ్బా, చేంజెస్. స్పేషియస్గా అనిపిస్తుంది. అప్పుడు కొంచెం చిన్నదిగా అనిపించింది, కానీ ఇప్పుడు కొంచెం ఆల్మోస్ట్ హ్యుందాయ్ శాంట్రో లాగానే అనిపిస్తుంది నాకు. అప్పుడు నా మాకున్న బండి లాగానే కొంచెం పర్లేదు, సామాన్యుడి బడ్జెట్ బండి అనుకోవచ్చు. మనకి ఫైవ్ అండ్ హాఫ్కి వచ్చి వచ్చు మనకి టాప్ ఎండ్ బండి అయితే. నన్ను అడిగితే సెకండ్ హ్యాండ్ పోయే వాళ్ళందరికీ అయితే ఇది మంచి ఆప్షనల్ బండి. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడే మనము మారుతి సుజుకి షోరూమ్ కంప్లీట్ అయిపోయింది, హ్యుందాయ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా కదా, టొయోటా వెళ్దాం అనుకున్నాము. బట్ టొయోటా మన బడ్జెట్లు కాదండి, అవి అయితే చాలా కాస్ట్లీగా ఉంటాయి. సో మనం ఇప్పుడే మన భారతరత్న రతన్ టాటా టాటా గారి బండ్ల దగ్గరికి వెళ్ళిపోదాం, చలో. ఇప్పుడే మనం టాటాకి వచ్చేసాము, టాటా మోటార్స్కి. చూద్దాం లోపల ప్రైజెస్ చేంజెస్ ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. ఎంట్రన్స్ ఇప్పుడే వచ్చి అడిగాను, వాళ్ళు వచ్చి జిఎస్టీ ప్రైజెస్ గురించి నేను అడిగితే ఓన్లీ టాటా టియాగో, టాటా పంచ్ అంటే మిడ్ రేంజ్ కామన్ మ్యాన్ గాడీస్ ఉంటాయి కదా, వాటిపైనే ప్రైజెస్ అనేది కంట్రోల్లో జిఎస్టీ రేట్స్ అనేది డిఫరెన్స్ ఉంటాయంట. మిగతా వాటిపైన ప్రైజెస్ చేంజ్ ఏం లేదని చెప్తున్నారు. చూద్దాం, ప్రైస్ ఇస్తే తెలుస్తుంది. సారీ, చిన్న మిస్టేక్ నా అంటే వాళ్ళకి అడ్వైజర్కి తెలిసినట్లేదు ఎంట్రన్స్లో వచ్చిన వాళ్ళకి. నేను ఇప్పుడే అడ్వైజర్ని కన్సల్ట్ అయ్యాను. అతను ఏం చెప్పాడంటే, సార్ అన్ని గాడీల మీద జిఎస్టీ అనేది తగ్గింది, బట్ ఒక్కొక్క గాడీ వేరియంట్ మీద డిఫరెన్సెస్ అయ్యాయంట. సో మనం తీసుకునే వేరియంట్ని బట్టి అక్కడ మనం షోరూంలో మాట్లాడిన విధంగానే హ్యుందాయ్ సుజుకిలో టాటా వాళ్ళు కూడా సేమ్ అలాగే వేరియంట్ బట్టి డిఫరెన్సెస్ ఉన్నాయి. నాకెందుకో మనం మన టాటా మీదే పోదాం అనిపిస్తుంది. గాడీలకి కొంచెం స్ట్రాంగ్నెస్ ఉంది, స్టార్ రేటింగ్ అయితే బాగుంది కదా. సో చూద్దాం టాటాలో ఎలా ఉంటుందో. టాటా, హ్యుందాయ్, మారుతి సుజుకి షోరూమ్ ఈ వరకే మన కామన్ మ్యాన్ గాడీలు అనిపించాయి. రెనాల్ట్ అవన్నీ ఉన్నాయి కానీ అవి మన ఇంటి దగ్గరలో ఎక్కడా లేవు. చూద్దాం ఇతని ప్రైజెస్ ఎలా ఉంటాయో. అండి సర్ప్రైజు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత భయ్యా automatic adventure play adventure plus
Nine lakh automatic.
automatic,
Manual అయితే మీకు eight lakhs
Manual eight seven eight point seven ఉంది, ఆటోమేటిక్ వచ్చి నైన్ ఉంది. మనకి రీజనబుల్గానే చేస్తారు, eight point five eight point four around వచ్చేస్తుంది. స్విఫ్ట్ గ్రాండ్ i ten Nios చూశాను, నాకైతే అంతగా ఇంప్రెస్ ఏం అవ్వలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఆ రెండు బండ్లను తోలున్నాము. ఇదైతే మినీ ఎస్యూవి చెప్పుకోవచ్చు, అంతే కదా భయ్య? మినీ ఎస్యూవిగా చెప్పుకోవచ్చు. ప్రైజెస్ అయితే ఒక మాటలో చెప్పాలంటే ఆ రెండు బండ్ల మీద హ్యూజ్గా తగ్గిందని అయితే చెప్పుకోవచ్చు.
ఎంట్రీ లెవెల్ ఎస్యూవి అని చెప్పండి.
హ్యూజ్గా తగ్గింది ఎంట్రీ లెవెల్ ఎస్యూవి. ప్లస్ ఇంకోటి ఏంటంటే స్థితులు. సో ఇవైతే మన కామన్ మ్యాన్ గాడీస్ అనమాట, సూపర్గా ఉన్నాయి. ఫీచర్స్ అన్నీ కూడా దీంట్లో చాలా బాగా అనిపించాయి. ఇప్పుడు అతను ఓకే సైడ్ అద్దాలు ఉంటాయి కదా, అవి కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓవర్ అడ్జస్ట్
పవర్ విండోస్ ఉన్నాయి, ఇంకపోతే ఏసీ టెంపరేచర్ కంట్రోల్ అన్నీ ఉన్నాయి.
అన్ని పవర్ విండోస్ వస్తాయి.
ఏసీ కూడా ఆటోమేటిక్, అన్ని పవర్ విండోస్ వస్తాయి. ప్లస్ మడ్ గార్డ్స్ అవి అనేది మనం పెట్టుకోవాలి, అది అది మనకు కూడా తెలిసిన విషయం. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కిందకి వస్తాయి ఇవన్నీ. అవి మనం ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిపోయాం కాబట్టి అవి నాకు తెలిసి అవసరం కూడా లేదనుకుంటున్నాను.
Tiago
Tiago అవి వచ్చి hatch back,
entry level hatchback Tiago.
Tiago
Altroz వచ్చి hatchback, premium hatchback.
premium hatch back. ఇది వచ్చి మినీ ఎస్యూవి. నన్ను ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ల్యాక్స్ తగ్గిందనే చెప్పుకోవచ్చు.
నా మమ్మీ దగ్గరికి వెళ్తున్నా.
ఎస్, త్రీ ఫోర్ ల్యాక్స్ తగ్గిపోయింది. ఓకే, thank you guys. ఇది మన మొత్తం స్టోరీ. తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing off. Take care, bye bye.